అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
దీనికి మనం ఏం చేయాలంటే దీన్ని హాఫ్ హాఫ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఇది హాఫ్ హాఫ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకుంటూ వచ్చేద్దాం. ఒకటొకటి ఒకటొకటి కాకుండా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని హాఫ్ హాఫ్గా చేసేసుకొని, ఇది ఒక స్పూన్ కానీ లేకపోతే సూది ఉంటుంది కదా మనకి పెద్ద సూది, ఆ సూదితో కానీ దీని లోపల ఉన్న గింజలు రిమూవ్ చేసేసుకొని ఆ తర్వాత మనం వంటకు వాడుకోవాలి. చూడండి, లోపల ఈ గింజ ఉంటుంది, ఈ గింజ తీసేసేయాలి. ప్రతి ఒక్కటి హాఫ్ హాఫ్ చేసుకొని పక్కన పెట్టి ఈ గింజ రిమూవ్ చేసుకొని సిద్ధం చేసుకుందాం. ఇలా మనం అన్నీ హాఫ్ హాఫ్గా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు గింజలు రిమూవ్ చేసుకుందాం. ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా సైడ్లో వేసేసుకొని ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా స్పూన్తో ఇలా తీసేసుకుంటే గింజలు వచ్చేస్తాయి. చూడండి, ఈజీగానే ఒకసారి ఇలా అన్నామంటే కనుక వచ్చేస్తాయి. ఇలా తీసేసుకొని అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనం కలింకాయ పచ్చడి కోసం స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, కలింకాయలు వాటర్ ఉంటాయి కదా, three to four spoons oil వేసుకొని ఇప్పుడు మనం ధనియాలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, మెంతులు, ప్లేట్లో ఉంచుకున్న పచ్చడికి కావాల్సిన అన్ని ఐటమ్స్ వేసేసి సన్న సెగ మీద వేపుకోవాలి. ఇంకా ఈ పప్పులన్నీ వేగిన తర్వాత చివర్లో నువ్వులు వేసుకోవాలి. నువ్వుల బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చండి, కానీ కొద్దిటికి నువ్వులు కొన్నిటికి పల్లీలు వాడతాను నేను. కానీ నువ్వులు కాల్షియం రిచ్ కాబట్టి ఎక్కువగా నువ్వులు వాడుతుంటాను. ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళ నొప్పులకి, పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, చిన్నపిల్లలకు కూడా ఎముకల పోషణకి నువ్వులు చాలా బాగా యూజ్ అవుతాయి. నువ్వుల పట్టీలు, నువ్వులు నువ్వులు ఉండలు ఇవన్నీ కూడా రోజు పిల్లలకి స్నాక్స్, కుర్కురేలు అలాంటివి ఇవ్వకుండా నువ్వులతో చేసినవి ఇచ్చారంటే కనుక స్నాక్స్కి చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. ఇప్పుడు మనం ఇవన్నీ వేపుకున్నాము. దీన్ని మనం మిక్సీ జార్లో టర్న్ చేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో మనం కలిమికాయలు వేపుకుందాం.
మిక్సీ జార్లోకి మార్చేసుకుందాం. మనం ముందే ధనియాలు మిరపకాయలు అవన్నీ వేపుకున్న బాండట్లోనే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి ఉంచుకున్నాం కదా కలింకాయలు గింజలు అవి తీసేసి ఈ కలింకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. తొందరగా మగ్గిపోతుందండి కలింకాయలు, తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ సిమ్లో ఉంచుకొని ఆయిల్లో కలింకాయలు మగ్గబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మన కలింకాయలు మెత్తబడ్డాయా లేవో చూద్దాం. బాగా మెత్తబడిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కలింకాయల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. వేడిగా ఉన్నప్పుడే వీటిని ఇలా ఇలా స్మాష్ చేసేసుకున్నామంటే పలుకు పలుకుగా తగలాలంటే కనుక మనం వేడి మీదే స్మాష్ చేసేసుకొని అప్ప మనం ఇప్పుడు అన్నీ వేపుకున్నాం కదా ధనియాలు మిరపకాయలు అవన్నీ అవన్నీ ఆ పౌడర్ దీంట్లో కలిపేయచ్చు. రోటి పచ్చడి లాగా ఉంటుంది అనమాట. సేమ్ ఇంతే. దీన్ని అసలు బాగా మెత్తబడిపోతుంది కాబట్టి ఇలాగా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకునేలాగా, అంటే మనం కవ్వంతో కాకుండా ఈ ఈ దోశల కాడలతోనే ఇలా ఇలా స్మాష్ చేసేసుకున్నామంటే రోటి పచ్చడి వేసుకున్నట్టుగా మనం రోట్లో రుబ్బుకున్నట్లే వస్తుంది అనమాట. అదే మనం ఇప్పుడు మిక్సీకి వేసేసామంటే కనుక కచ్చపచ్చగా ఒక్క రౌండ్ మాత్రమే తిప్పుకొని వేసుకోవచ్చు. ఇలా చేస్తే కొంచెం పలుకు పలుకుగా కాయ తగులుతూ ఉంటుంది నోటికి పంటికి అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. అంటే దీన్ని మనం ఇప్పుడు మిక్సీకి వేయమన్నమాట. ఇలా బాగా స్మాష్ చేసేసుకునేసి మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ ఇందులో కలిపేస్తాం. ఇప్పుడు మనం పచ్చడికి సిద్ధం చేసుకున్న దినుసులు మిక్సీలో సాల్ట్ వేసుకొని ఇవి ఫైన్గా పౌడర్ లాగా చేసుకుని వచ్చేద్దాం. ఇదిగోండి, మనం ఇలా గెరిటతోనే స్మాష్ చేసేసుకున్నాము. ఇది రోటి పచ్చడి ఫీలింగ్ వస్తుందండి. కావాలంటే మనం దీన్ని కూడా మిక్సీ పట్టేసేయచ్చు. ఇలా ఇష్టం లేని వాళ్ళు మనం ముందే ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా మిగతా సామాన్లన్నీ, ఇది మిక్సీలో కూడా ఇది ఈ పేస్ట్ వేసేసుకొని ఒక తిప్పు తిప్పేసుకోవచ్చు. కానీ నేను ఇలా రోటి పచ్చడి ఫీలింగ్ వస్తుందని ఇందులోనే నేను పౌడర్ మాత్రం మనం సిద్ధం చేసుకున్న పౌడర్ కలిపేస్తున్నాను అనమాట.
మనం ముందే మిక్సీ పట్టుకున్నాం. ఇది తడిగా ఉంటుందండి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా. ఈ పౌడరు మనం ఈ కలింకాయల పేస్ట్లో కలిపేస్తాం. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులోకి పోపు పెట్టుకోవచ్చు, కానీ పోపు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులోనే పప్పులన్నీ వేసి వేపాం కదా. సో అంతే అండి. ఇలా కలింకాయల్లో మనం వేసుకున్న పౌడర్ కలిపేసుకుంటే కలింకాయల పచ్చడి రెడీ. మీకు ఇలాగ కాయలు కాయలు ఇష్టం లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇదైతే కనుక ఇప్పుడు మనకి అన్నం తిన్నప్పుడు కానీ పలుకు పలుకుగా తగులుతుంది, చాలా బాగుంటుంది. కలింకాయలు పచ్చడి రెడీ. ఇప్పుడు మనం ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకునేద్దాం. ఇదిగోండి కలింకాయల పచ్చడి సర్వింగ్కి సిద్ధం. టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా కలింకాయల పచ్చడి ఎంజాయ్ చేయండి. నేను చేసే రెసిపీస్ బాగున్నట్టయితే మీరు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి కామెంట్స్ ద్వారా. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.